మిత్రులారా, మనం గత నెల రోజులుగా చిన్న ప్రారంభం ఈ నక్సలైటు లేదా మావోయిస్టు లేదా అతివాద ఉద్యమానికి ప్రభుత్వానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధం, ఈ పోరాటం గత యాభై సంవత్సరాలుగా జరుగుతుంది. కానీ ఈ మధ్యకాలంలో అసలు మొత్తం ఆ ఉద్యమాన్ని తుడిచిపెట్టాలని ఒక కసిగా పట్టుదలతోటి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఈ సమస్యను ఇరు పక్షాలు వారి తప్పొప్పులు ఏదైనా శాంతియుతంగా దాన్ని పరిష్కరించుకోవడానికి చర్చలకు రావాలని, ఇరువైపుల నుంచి వారి యొక్క అభిప్రాయాలను తెలియజేయాలని, ఆ రకంగా దేశ ప్రజలందరికీ కూడా అర్థమైపోతుంది ఈ సమస్య పరిష్కారానికి మావోయిస్టులు పెడుతున్నటువంటి షరతులు ఏమిటి, లేకపోతే ప్రభుత్వం ఎంతవరకు ముందుకు వస్తుంది అన్నది తెలిసిపోతుంది. ఆ ఉద్యమంగా మనం ప్రారంభించాము. దీనికి మంచి రెస్పాన్స్ దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంగా రాకపోయినా అభిప్రాయాలు మాత్రం దేశవ్యాప్తంగా మంచి సానుకూలమైనటువంటి వాతావరణం వచ్చింది. కానీ దీనివల్ల ఏదో ఈనాటి పరిస్థితులు పొద్దునే పెద్దలుగా చెప్పినట్టు ఈనాటి పరిస్థితి చూస్తే ప్రభుత్వం ఎదురుకి వచ్చి ఏదో చర్చలకు వస్తుంది, వాళ్ళు చేస్తారనే నమ్మకం మనకు పోయింది. ఇప్పుడు ఎన్కౌంటర్ పోయి ఎన్సర్కిల్మెంట్ అయిపోయింది. కాబట్టి ఎన్కౌంటర్ కాదు, ఇప్పుడు ఎన్సర్కిల్ చేస్తున్నారు. వెయ్యి మంది ఉన్నారట అక్కడ, పన్నెండు వేల మంది వీళ్ళు ఉన్నారు. పన్నెండు వేల అంటే మనిషికి ఒక పది మంది చొప్పున ఉన్నారు మిలిటరీ పోలీసులు. వాళ్ళు ఎన్సర్కిల్ చేశారు. వాళ్ళ మధ్యలో గుట్ట మీద ఉన్నారు, గుట్ట చుట్టూ వీళ్ళు ఉన్నారు. కాబట్టి చివరిగా ఎంతమందిని చంపేస్తారు, ఎంతమంది మిగిలిస్తారు మనకు చెప్పలేము. కానీ మొత్తం మీద మాత్రం ప్రభుత్వం వచ్చే పరిస్థితి లేదు. ఏదేమైనా మన కోరిక ఏమిటంటే ఈ ఉద్యమాన్ని ఇప్పటికై కూడా ఇప్పుడు ఒక క్రిటికల్ పొజిషన్ వచ్చింది కాబట్టి మనం రోజు ఇచ్చేటువంటి ఒక పిలుపు ఆ రెండు వైపులకు మళ్ళీ ఇస్తూనే దేశ ప్రజలందరికీ కూడా ఒక అప్పీల్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని ఖండించాలని, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని, వాళ్ళని బయటికి తెచ్చే పద్ధతులకు అనుకూల వాతావరణం కలిగించాలని ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం సమావేశం ఏర్పాటు చేసాం, ఇస్తున్నాను మన చైర్మన్ గారు చెప్పారు. అట్లాగే మన మరొక అడుగు కూడా మనం చేయాల్సింది. నేను చంద్రబాబు కుమార్ గారికి చెప్పాము. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు, ఏమంటే మీరు చర్చలు అంటే దేనికి చర్చలు అంటున్నారు. మేము చర్చలు అంటే కేవలం మీరు మేము మాట్లాడుకుందాం, మీరు ఆరు నెలలు మేము సెలవు తీసుకుంటే మేము ఆరు నెలలు సెలవు తీసుకుని అడగం కాదు మనది. దీని శాశ్వత పరిష్కారం కావాలన్నదే మన కోరిక.
శాశ్వత పరిష్కారంతో మావోయిస్టులు వారి మార్గాన్ని వదిలిపెట్టి ప్రజా జీవితంలోకి రావాలనే మన కోరిక. వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం, గవర్నమెంట్ ఏం చేస్తారో చూద్దాం. అందువల్ల ఏమిటంటే మనం ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోయి ప్రజాభిప్రాయాన్ని కూడా దేశవ్యాప్తంగా తీసుకురావడానికి కృషి చేయాలి. దానికి తోడ్పడుతుందని, ఏదైనా ఏదో జరగదు అని చెప్పి మనం కొద్దిగా నిరాశ పొందాల్సిన అవసరం లేదు. ఇది ఇవాళ పోయేది కాదు. వాళ్ళందరినీ అంతం చేసినా కూడా ఈ ఉద్యమం ఆగదు. మరొక్కటి కూడా మనం బయట ఇప్పుడు చెప్పలేం, కానీ ఖచ్చితంగా చెప్పగలం. ఈ ప్రభుత్వం నాకు అనిపిస్తుంది వ్యక్తిగతంగా వాళ్ళు తుడిచిపెడతానని సంతోషపడుతుందేమో కానీ ఇక దాన్ని ఉద్యమాన్ని పెద్ద చేస్తుందేమో నా అనుభవం. ఇప్పుడు కొంతమంది నక్సలైట్లు అనే వాళ్ళు కొంత వ్యక్తులుగా ఉన్నారు, ఉద్యమం అని చేస్తారు. ఈ ఉద్యమం వ్యక్తుల నుంచి పోయి ఒక ప్రజా ఉద్యమంగా మారుతుంది. ఇప్పుడు ఏ ఆదివాసీలైతే వీళ్ళ వెనకాల వస్తున్నారో వారు సహాయం చేస్తున్నారు, కానీ రేపు వాళ్ళే ఆయుధాలు పెట్టుకుని దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తారేమో అని నా అభిప్రాయం. అందుకోసం ప్రభుత్వం అది కూడా గుర్తించాలని నా కోరిక.